శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వర్ణసంకర జాతుల ప్రాదుర్భావం, గృహస్థ ధర్మం, వర్ణధర్మం, ముప్పది ఏడు ప్రకారాల అనధ్యాయం. బ్రాహ్మణ పురుషుడు క్షత్రియ కన్యను పెండ్లాడి ఆమెకు కన్న పుత్రునితో మూర్ధావసిక్త అనే సంకరజాతి ప్రారంభమైంది. అలాగే బ్రాహ్మణ వైశ్య సంకరంలో అంబష్ట, బ్రాహ్మణ శూద్ర సంకరంలో పారసవ నిషాద జాతులు పుట్టుకొచ్చాయి. దీన్ని అనులోమ సంకరం అంటారు. పురుషుడు క్షత్రియుడు, స్త్రీ వైశ్యుడు అయితే సంకరజాతి మాహిష్య. పురుషుడు క్షత్రియుడు, స్త్రీ శూద్ర అయితే మ్లేచ్ఛ. పురుషుడు వైశ్యుడు, స్త్రీ శూద్ర అయితే కరణ. పురుషుడు క్షత్రియుడు, స్త్రీ బ్రాహ్మణురాలు అయితే సూత. పురుషుడు వైశ్యురాలు వైశ్యుడు స్త్రీ బ్రాహ్మణురాలు అయితే వైదేహక. పురుషుడు శూద్ర, స్త్రీ బ్రాహ్మణ అయితే చండాల. పురుషుడు వైశ్య, స్త్రీ క్షత్రియ అయితే మాగధ. పురుషుడు శూద్ర, స్త్రీ క్షత్రియ అయితే క్షత్త. పురుషుడు శూద్ర, స్త్రీ వైశ్య అయితే అయోగవ. పురుషుడు మాహిష్య, స్త్రీ కరణ అయితే రథకార. సంకరం వల్ల చెడిన వర్ణం మరలా పాత దశకు రావాలంటే ఆరు తరాలు పడుతుంది. అంటే బ్రాహ్మణునికి శూద్రునికి పుట్టిన సంతానాన్ని నిషాదులు అన్నాం కదా. ఆ నిషాదునికి ఒక కూతురు పుట్టి దానికి ఒక బ్రాహ్మణుడు దాన్ని ఒక బ్రాహ్మణుడు పెండ్లారి వారికి ఒక కూతురు పుట్టి దాన్ని బ్రాహ్మణుడు ఏ బ్రాహ్మణుడే మనువాడి అలా నిషాద బ్రాహ్మణ వివాహం ఆరు తరాల పాటు కొనసాగితే ఏడవ తరం నిషాదునికి కూతురు పుట్టి ఆమెను కూడా బ్రాహ్మణుడే పెళ్లి చేసుకుంటే అప్పుడు వారికి పుట్టిన పిల్లలు ఏడవ తరం వారు అవుతారు కదా. వారికి శుద్ధ బ్రాహ్మణ వర్ణాన్ని శాస్త్రాలు ప్రతిపాదిస్తున్నాయి. అలాగే బ్రాహ్మణ వైశ్య సంకరమైన అంబష్ట జాతిలో ఐదవ తరానికి పుట్టిన వారు అనగా ఆరవ తరం వారు శుద్ధ బ్రాహ్మణులు అవుతారు. అలాగే మూర్ధావసిక్త జాతిలో ఐదవ తరం వారు శుద్ధ బ్రాహ్మణులు అవుతారు. అదేవిధంగా ఉగ్ర మాహిష్య జాతుల్లోనూ ఏడవ ఆరవ తరాల్లో శుద్ధ క్షత్రియులు ఉద్భవిస్తారు. అదేవిధంగా కరణనామక సంకర జాతిలో ఆరవ తరంలో శుద్ధ వైశ్యులు ఉద్భవిస్తారు. అనగా సంకర దోషం పితృవర్ణ బీజం ఆరేడు తరాల పాటు అనుసూస్యూతంగా ప్రవహిస్తే కాని కడుక్కుపోదు. వర్ణ సంకరం అంటే వివాహ విషయంలో మాత్రమే చేయబడేది కాదు, వృత్తి విషయంలో కూడా జరుగుతుంది. యాజన, అధ్యయన, అధ్యాపనాలు చేయవలసిన బ్రాహ్మణుడు పరిస్థితుల ప్రభావం వల్ల ఆ వృత్తి ద్వారా జీవించలేక బ్రతుకు గడవక క్షత్రియ, వైశ్య లేదా శూద్ర వృత్తిని అవలంబించవచ్చు. ఇలా ఏ వర్ణం వారు మరొక వర్ణం పనిచేసినా అది కర్మ వ్యత్యం అవుతుంది. ఇది వర్ణ సంకరం వంటిది. అయితే పరిస్థితులు మెరుగుపడగానే ఎవరి అసలు పనిలోకి వాళ్ళు వెళ్లకుండా తమ వర్ణం కన్నా హీన వర్ణానికి చెందిన కర్మను నిర్వహిస్తూ ఉండిపోతే వారు వర్ణ సంకరులుగానే పరిగణించబడతారు. వారు క్రమంగా ఏడవ, ఆరవ, ఐదవ తరం దాకా ఆ హీన వృత్తిలో ఉండిపోవలసిందే. ఇక సంకర జాతులను మూడు రకాలుగా విభజించవచ్చు. అవి సంకర సంకీర్ణ, సంకర, వర్ణ సంకీర్ణ సంకర భాగాలు. అనులోమజులు, ప్రతిలోమజులు అనగా ఇది వరకు చెప్పబడిన మూర్ధవ సిక్త నుండి అవయోగ జాతి దాకా గల పన్నెండు రకాల వారు సంకరజాతి విభాగానికి చెందినవారు. ఈ సంకర జాతిలో మరల సంకరం జరగగా పుట్టినవారు అనగా మాహిష్య కర్ణ సంయోగం వల్ల పుట్టిన రథాకార జాతి వంటి వారు సంకీర్ణ సంకర జాతి వారు అవుతారు. మరింత లోతైన సంకరం జరిగిన చోట వర్ణ సంకర జాతి వారు పుడతారు. ఉదాహరణకి మూర్ధావసిక్త స్త్రీకి క్షత్రియ, వైశ్య లేదా శూద్ర పురుషుని ద్వారా పుట్టినవారు, అంబష్ట స్త్రీకి వైశ్య లేదా శూద్ర పురుషుని ద్వారా కలిగిన వారు, అలాగే పారసవ నిషాద స్త్రీకి శూద్రుడు కన్న పిల్లలు ఈ జాతిలోకి వస్తారు. వీరిని అధర ప్రతిలోమజులంటారు. అటువంటి సంకరజాతి స్త్రీలకే బ్రాహ్మణ బీజం ద్వారా కలిగిన వారు, మాహిష్య ఉగ్రజాత్యాది స్త్రీలకు బ్రాహ్మణ లేదా క్షత్రియ పురుషుని ద్వారా పుట్టినవారు, కరణజాతి స్త్రీ యందు అగ్రవర్ణుని ద్వారా కలిగిన వారు, ఇటువంటి వారిని ఉత్తర ప్రతిలోమజులు అంటారు. వీరిని అధర అసత్, ఉత్తర అసత్ వర్ణ సంకీర్ణ జాతుల వారిని అని వ్యవహరిస్తారు. ఇక గృహస్థ ధర్మాన్ని గురించి చెప్పుకుందాం. గృహస్థ ప్రతిదినం స్మార్తకర్మ, వైశ్వదేవాది అగ్నికార్యాలు సంపన్నం చెయ్యాలి. దీనికి వివాహాగ్నిని కానీ సంపద్విభాగ సమయంలో స్వయంగా తానే తెచ్చుకున్న సుసంస్కృతమైన అగ్నిని కానీ ఆరాధించాలి. శ్రౌత కర్మానుష్ఠానానికి అగ్నిహోత్రం వైతానాగ్నితో సంపన్నం చెయ్యాలి. శరీర చింతనలు ఉదయ సాయంకాలాలలో శాస్త్రోక్తంగా తీర్చుకోవాలి. గంధలేప నివృత్తి పర్యంత శుద్ధిని పొంది దంతధావన స్నానాధికాలను గావించి ప్రతి ద్విజుడు ప్రాతకాల సంధ్యోపాసన ముగించి అగ్నిహోత్ర కార్యాన్ని నిర్వర్తించుకోవాలి. హవనం చేసి సమాహిత చిత్తంతో సూర్యమంత్రాలనగా ఉదుచ్యం, జాతవేదసం మున్నగు వాటిని జపించాలి. తర్వాత వేదార్థాలనగా నిరుక్త వ్యాకరణాదులను, ఇతర శాస్త్రాలను అధ్యయనం చెయ్యాలి. యోగక్షేమాది సిద్ధికై ఈశ్వరోపాసన కూడా చెయ్యాలి. గృహస్థ ధర్మంలో మరొక ముఖ్యమైన అంశం తర్పణాలు. ప్రతి గృహస్థు ప్రతిరోజు దేవతలకు పితరులకు స్నానానంతరం తర్పణలు ఇవ్వాలి. పూజ కూడా చెయ్యాలి. వేద పురాణ ఇతిహాసాలలో కొంతమేర యథాశక్తి పారాయణం చెయ్యాలి. జపం చేసుకుని భూత పితర దేవ బ్రహ్మ మనుష్య జాతులకు బలికర్మను గావించాలి. తర్వాత స్వధా హోమ స్వాధ్యాయ అతిథి సత్కారాలు చెయ్యాలి. దేవతలను ఉద్దేశించి అగ్నిలో హవనాలిచ్చి కుక్కలు, చండాలురు, కాకులు మున్నగు ప్రాణులకై వండిన అన్నాన్ని భూమిపై వెయ్యాలి. పితృగణాలకు మనుషులకు అన్నంతో పాటు జలదానం కూడా చెయ్యాలి. అన్నాన్ని తన కుటుంబానికి మాత్రమే సరిపడినంత వండుట సరికాదు. పక్వాన్నం ఎల్లప్పుడూ అవసరానికి ఎక్కువగానే ఇంట్లో ఉండాలి. స్వవాసిని అనగా పెళ్ళైనా కూడా ఏవో కారణాల వల్ల ఆనాటికి పుట్టింట్లో ఉన్న స్త్రీ, వృద్ధులు, గర్భిణులు, వ్యాధి పీడితులు, కన్యలు, అతిథులు, భృత్యులు వీరందరికీ భోజనాలు పెట్టాకనే ఇంటి ఇల్లాలు ఇంటి యజమాని అగ్నిలో పంచ ప్రాణాహుతులిచ్చి అన్నానికి గౌరవ భక్తి ప్రపత్తులతో నమస్కరించి భోజనం చెయ్యాలి. భోజనానికి ముందు వెనక అవపోసన పట్టాలి. ద్విజులు అమృతతుల్యమైన భోజనాన్ని పాత్రలో ఆకుమూత పెట్టి ఉంచిన దాన్ని తినాలి. అతిథి కోసం భోజనం ఎప్పుడూ ఎంత సాయంకాలమైనా సిద్ధంగా ఉండాలి. రోజులో ఎప్పుడైనా ఇంటికి వచ్చిన అతిథి అన్నం తినకుండా పోరాదు. బ్రహ్మచారులకు, సన్యాసులకు వారు లభిస్తే వాళ్ళు దొరకడమే అదృష్టం. రోజూ భిక్ష వెయ్యాలి. స్నాతకులను, ఆచార్యులను, రాజును ప్రతి ఏటా పూజించాలి. అలాగే మిత్రులు, అల్లులు, ఋత్విజులు ప్రతి వర్షం ఆతిథ్య పూజలకు అర్హులు. బాటసారిని అతిథి అని, వేదపారంగతుని శ్రోత్రియుడని అంటారు. బ్రహ్మలోక ప్రాప్తిని కోరుకునేవారు ఈ రెండు రకాల వారిని పూజించాలి. ఎవరైనా మిక్కిలి వినయంగా, ఆదరంగా, గౌరవంతో ఆహ్వానిస్తేనే బ్రాహ్మణుడు ఒక ఇంటి పక్వాన్నాన్ని స్వీకరించాలి. గృహస్థు మితంగా భుజించాలి. నోటిని అనవసరంగా వాడకూడదు. ఏ విషయంలోనూ అతి చాంచల్య చాపల్యాలు కూడకూడదు. అతిథులను సగౌరవంగా ఊరి పొలిమేర దాకా దిగబెట్టి సముచితంగా వీడ్కోలు పలకాలి. తనకు ఇష్టలైన మిత్రులతో, విద్వత్ సంపన్నులతో గోష్ఠులు సలుపుతూ ఉండాలి. సాయంకాలం మరల సంధ్యవార్చి అగ్నిహోత్రం పని చూసుకుని భోంచెయ్యాలి. భోజనం తర్వాత బుద్ధిమంతులైన భృత్యులతో ఇంటి వ్యవహారాలను, రాబోయే కార్యాలను ముచ్చటించాలి. వైశ్యులకు క్షత్రియులకు కూడా యజ్ఞానుష్ఠానం, అధ్యయనం, దానం ముఖ్య విహిత కర్మలే. బ్రాహ్మణునికి యజ్ఞం చేయించుట, అధ్యాపనం, దానగ్రహణం అనేవి అదనపు ధర్మకర్మలు. క్షత్రియునికి ప్రజాపాలన ప్రధాన ధర్మం. వైశ్యవర్ణులకు అప్పులిచ్చుట, వ్యవసాయం, వాణిజ్యం, పశుపాలన ముఖ్య కర్మలు. శూద్రవర్ణం వారు పై మూడు వర్ణాల వారికి సాయపడాలి. ద్విజులు యజ్ఞాది కర్తవ్యాలు మానరాదు. అహింస, సత్యం, ఆస్తేయం, శౌచం, ఇంద్రియ సంయమనం, దమం, క్షమ, సరళత, దానం మానవులందరికీ అవశ్య ఆచరణీయ ధర్మాలు. అందరూ కుటిల దుష్ట ప్రవృత్తులు వదిలివెయ్యాలి. ప్రధానం క్షత్రియం కర్మ ప్రజానాం పరిపాలనం కుసీద కృషి వాణిజ్యం పశుపాల్యం విసహస్మృతం శూద్రస్వద్విజ శుశ్రూషా ద్విజో యజ్ఞాన్ సహాపయేత్. అహింసా సత్యమస్తేయం శౌచం ఇంద్రియ సంయమః దమం క్షమార్ణవం దానం సర్వేషాం ధర్మసాధనం ఆచరేత్ సదృశీం వృత్తమ జిహ్మా జిహ్మామసఠాం తథా. మూడేళ్లకు సరిపడినంత బియ్యాన్ని వండించి దాచగలిగిన వాడు సోమరస పానానికి అర్హత సంపాదించుకుంటాడు. ఒక్క ఏడాది అన్నానికి సరిపడ బియ్యం లేదా ధాన్యం దాచగలిగిన వారు ముఖ్యంగా సోమయాగం యొక్క ప్రాక్రియను చేయవలసి ఉంటుంది. అనగా సోమయాగానికి పూర్వం చేయవలసిన అగ్నిహోత్ర దర్శ పూర్ణ మాస ఆగ్రాయణ చాతుర్మాస్యాది కర్మలు అనుష్ఠించాలి. ద్విజుడు ప్రతి ఏటా సోమయాగం, పశుయాగం, చాతుర్మాస్య యాగం, ఆగ్రాయనేష్టి అనగా కొత్తగా ధాన్యపు గింజలు కనబడగానే చేయి యాగం, వీటిని ప్రయత్నపూర్వకంగా శ్రద్ధగా చేయాలి. ప్రతి ఏటా చేయలేని వారు రెండు సంవత్సరాల ఒకమారు అదే వేళకు వైశ్వానరి ఇష్టిని చెయ్యాలి. ఆధ్యాత్మికంగా ఉన్నత శిఖరాలు అందుకుని మోక్షప్రాప్తి కోరు బ్రాహ్మణుడు జీవించవలసిన విధానం వేరు. స్వాధ్యాయ విరోధి అయిన అర్థ సంపాదనం చెయ్యరాదు. ఎవరి వద్ద ధనం పుచ్చుకోకూడదు. చిన్న చిన్న పనులకు, వ్రతాలకు ప్రతిఫలం స్వీకరించకూడదు.
నృత్య గీతాదుల ద్వారా కూడా ధన సంపాదన చెయ్యరాదు. శూద్రుని చేత యజ్ఞాన్ని చేయించి డబ్బు పుచ్చుకున్న బ్రాహ్మణుడు మరుజన్మలో చండాలునిగా పుడతాడు. యజ్ఞం కోసం తీసుకువచ్చిన అన్నాన్ని దానం చేసుకున్నవాడు కోడి, గ్రద్ద, కాకి యోనుల్లో పుడతాడు. ఆధ్యాత్మిక ఆశయాలు కలిగి శరీరాన్ని ధర్మమోక్షాలకు ఒక సాధనంగా వాడుకోదలిచిన బ్రాహ్మణుడు రెండు మూడు రోజులకు సరిపడు బియ్యాన్ని మాత్రమే ఉంచుకోవాలి. మోక్ష సాధకునికి అన్నింటికంటే శిలోంచ వృత్తి పరమశ్రేష్టం. అతన్ని గుర్తించి రాజు కాని, శిష్యుడు కాని, యజ్ఞాలను నిత్యకృత్యంగా చేయించే యజమాని కాని ముందుకు వచ్చి పోషణ భారాన్ని వహిస్తే అంగీకరించవచ్చును. అప్పుడైనా ప్రాణాన్ని నిలబెట్టుకోవడం కోసమే తినాలి కానీ భోగద్రవ్యాలు స్వీకరించడం తగదు. ఇక అనధ్యయన సందర్భాలను అనగా ఎట్టి సందర్భాల్లో వేదాలను శాస్త్రాద శాస్త్రాదులను చదువుకోకూడదో చర్చిద్దాం. వేదం చదువుకోవడాన్ని, ధర్మశాస్త్రాలు చెప్పుకోవడాన్ని శ్రవణ నక్షత్రయుక్త శ్రావణ పూర్ణిమ నాడు కానీ, హస్తా నక్షత్రయుక్త పంచమి నాడు కానీ, లేదా పుష్యమాసంలో రోహిణీ నక్షత్రం ఉన్న రోజు కానీ గ్రామానికి వెలుపల జలాశయ సమీపాన గృహ్య సూత్రానుసారం ప్రారంభించాలి. శిష్య ఋత్విజ గురుబంధ బాంధవుల్లో ఎవరైనా మరణిస్తే ఆ క్షణం నుండి మూడు రోజుల పాటు అనధ్యయనమే. అలాగే స్వశాఖ శ్రోత్రియ బ్రాహ్మణుడు మరణించినా మూడు రోజుల పాటు చదవకూడదు. సంధ్యా సమయంలో ఉరుములు వినబడ్డప్పుడు, ఆకాశంలో మెరుపులు కనబడ్డప్పుడు, భూకంప ఉల్కాపాత సమయాల్లోనూ అధ్యయనం ఆపివేయాలి. వేద అరణ్యక అధ్యయన సమాప్తి జరిగిన తర్వాత పూర్తిగా ఒక పగలు ఒక రాత్రి సెలవు ఇవ్వాలి. అష్టమి, చతుర్దశి, అమావాస్య, పున్నమి, చంద్రసూర్య గ్రహణాలు, ఋతుసంధుల్లో పాడ్యమి, శ్రాద్ధ భోజనాలు ఈ వేళల్లో చదువుకి సెలవు పూర్తిగా ఒకరోజు. అయితే ఏకోద్దిష్ట శ్రాద్ధానికి భోజనం లేదా ప్రతిగ్రహ సమయాల్లో మూడు రాత్రులు గడిచేదాకా అనధ్యయనాన్ని ఆపేయాలి. ఉత్సవాలకి చక్రధ్వజం దిగినప్పుడు, ఏడుపులు పెడబొబ్బలు దగ్గరలోనే వినబడుతున్నప్పుడు, శవం లేచినప్పుడు తాత్కాలిక అనధ్యయనం ఉంటుంది. అపవిత్ర దేశంలో అపవిత్ర అవస్థలో మాటిమాటికి నింగి మెరుస్తుంటే మధ్యాహ్నం పన్నెండు గంటల లోపల పలుమార్లు ఉరుములు వినబడ్డప్పుడు జలమధ్యంలో అర్ధరాత్రి వేదశాస్త్రాలు చదవరాదు. ఎవరైనా విశిష్ట వ్యక్తి వచ్చినప్పుడు అధ్యయనం ఆపాలి. పరిగెడుతూ కానీ, మద్యం వాసన వస్తున్న వ్యక్తి పక్కనే ఉన్నప్పుడు కానీ, గాడిద, ఒంటె, గుర్రం, నౌక, చెట్టు, పర్వతం మున్నగు వానిపై కూర్చున్నప్పుడు కానీ, ప్రయాణిస్తున్నప్పుడు కానీ, దొంగలు రాజులు గ్రామానికి ఉపద్రవాన్ని తెచ్చినప్పుడు కానీ వేదశాస్త్రాలు చదవరాదు. ఇక విద్యార్థులు, గురువులు, బ్రాహ్మణాది ద్విజులు సంఘంలో పాటించాల్సిన నియమాలు చూద్దాం. దేవతామూర్తి, ఋత్విజుడు, స్నాతకుడు, ఆచార్యులు, రాజులు, పరస్త్రీల నీడలు, రక్తం, మూత్రాది విసర్జనలు దారిలో ఉన్నప్పుడు దాటుకుని పోరాదు. ఆగి కానీ పక్కకి తొలగి కానీ వెళ్ళాలి. మంచి పేరు గల బ్రాహ్మణుని, రాజుని సర్వాన్ని అవమానించకూడదు. అలాగే తనను తాను అవమానించుకోరాదు. విసర్జనాలను, ఇతరులు కాళ్ళు కడుక్కున్న నీళ్లను దూరం నుంచే చూసి తప్పుకోవాలి. శృతుల్లో స్మృతుల్లో బోధించబడ్డ సదాచారాన్ని పూర్తిగా పాటించాలి. ఒకరి రహస్యాన్ని బట్టబయలు చేసి వారిని బాధించరాదు. ఎవరిని నిందించుట కానీ కొట్టుట కానీ దోషం. పుత్రుని శిష్యుని అవసరం మేరకు దండించవచ్చు. స్వధర్మాచరణ విషయంలో ఎటువంటి వెసులుబాటు కోసం చూడరాదు. దాన్ని తప్పనిసరిగా పూర్తి చెయ్యాలి. ధర్మవిరుద్ధమైన పనులు చెయ్యరాదు. గృహస్థ తన తల్లిదండ్రులతో, అతిథితో, ధనికులతో వాదించరాదు. నదీ, సెలయేరు, పుష్కరిణి, చెరువుల్లో స్నానం చెయ్యాలి. ఇతరుల సరోవరంలో స్నానం చేయడానికి ముందు అనుమతిని పొంది ఐదు మట్టి ముద్దలు బయటికి తీసి ఒడ్డున పెట్టి వెళ్ళాలి. ఇతరుల శయ్యపై పడుకోరాదు. దేశం ఆపదలో ఉన్నప్పుడు మనం మాత్రం మాత్రం ప్రసన్నంగా భోంచెయ్యరాదు. ఏదో తినాలి కాబట్టి తినాలి. కృష్ణ కృపణుడు, బందీ, దొంగ, అగ్నిహోత్రం చెయ్యని బాపుడు, వెదురుతో పని చేయువాడు, న్యాయస్థానంలో నేరం రుజువైన వాడు, వడ్డీ వ్యాపారి, వేశ్య, సామూహిక దీక్షలు ఇచ్చేవాడు, చికిత్సకుడు, రోగి, క్రోధి, నపుంసకుడు, నటన నాట్యాల ద్వారా వేదికలపై పొట్టపోసుకునేవాడు, ఉగ్రుడు, నిర్దయుడు, పతితుడు, డాబులు కొట్టేవాడు, శాస్త్ర విక్రేత, స్త్రీవసుడు, గ్రామంలో దేవతలకు శాంతి పూజలు చేయించేవాడు, నిర్దయుడైన రాజు, అబద్ధాల కోరు, మద్య విక్రేత, బంగారం పనివాడు, వంది వీరి ఇంటి భోజనం చెయ్యరాదు. పాసిపోయిన, చలిది, నిలువ ఉండిన, రంగుమారిన, కుక్కముట్టిన, పతితునిచే చూడబడ్డ రజస్సుల ముట్టిన సంఘష్ట పర్యాయాన్న భోజనం సర్వదా త్యజించాలి. శూద్రాన్నం భుజించవచ్చు. అయితే ఆ శూద్రుడు కొన్ని తరాలుగా మన వృత్తిలో సహాయపడుతున్న వారి కుటుంబం వాడై ఉండాలి. మనసు, మాట, శరీరం, కర్మ వీటన్నింటినీ పరిశుద్ధంగా ఉంచుకుని భగవదర్పణ బుద్ధితో మెలిగేవాడై ఉండాలి. తల్లిదండ్రుల మిశ్రిత పదార్థ క్షమించండి తిలతండ్రుల మిశ్రిత పదార్థాలను అప్పాలు, పాయసం, పిండి వంటలు ఇట్టి వాటిని దేవతలకు అతిథులకు సమర్పించాకే మనం తినాలి. నీరుల్లి, వెల్లుల్లి వంటి ఉగ్ర పదార్థాలు తిన్నవారికి చాంద్రాయణ వ్రతం చేస్తే కానీ ఆ దోషం పోదు. మితంగా తింటూ హితంగా ఉంటూ చిన్న తెలియని దోషాలకు భగవంతుని క్షమాపణ కోరుకుంటూ జీవితాన్ని భగవత్ ప్రసాదంగా భావించి ప్రతి కర్మని భగవంతునికే సమర్పిస్తూ ఆయన్నే ప్రార్థిస్తూ జీవించేవాడు ఆయన్నే చేరుకుంటాడు. ఓం శాంతి శాంతి శాంతి.